ఇంకా ముందులాగా దుఃఖం లేదు, ఎందుకంటే నాకు పిల్లలు లేరు, నేను ఒంటరి దాన్ని, నేను గొడ్రాలు అనుకోకుండా ఏం చేసి దేవుని మాట, దేవుని దగ్గర నుంచి వాగ్దానం పొందుకుంది. దేవుని దగ్గర నుంచి ఒక అద్భుతమైన జవాబును పొందుకొని ఇంకా ఆ రోజు నుంచి ఆమె ఏడవలేదు, దేవుని ఏం చేయలేదు. కానీ సంతోషంతో దేవా నాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, ఎందుకంటే మీరు వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే గొప్ప దేవుడు అయ్యా, నా జీవితంలో ఖచ్చితంగా ఈ వాగ్దానం నెరవేరుస్తారని సంతోషంతో ఆ రోజు నుంచి గడుపుతూ వస్తుంది. దేవుడు నిజంగా ఆమె యొక్క విశ్వాసాన్ని దేవుడు ఏం చేశాడో తెలుసా? ఘనపరిచాడు. మనం కూడా చాలాసార్లు స్త్రీలుగా ప్రార్థన చేస్తూ ఉంటాం. దైవ సేవకుడి ద్వారా మాటలు విన్నప్పుడు నిజంగా కొన్నిసార్లు మన కొంతమంది స్త్రీలు ఆ మాటలు పట్టించుకోరు. దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, నీకు కావాల్సిన జవాబు నీకు వస్తూ ఉంటుంది, కానీ ఆ మాటలు వినం, నమ్మము. అది మామూలు వాక్యమే, నాతో మాట్లాడలే మాట్లాడలేదు కదా అని చాలాసార్లు మనం నమ్మం. కానీ ఇక్కడ ఇక్కడ అన్న ప్రార్థన చేసి దైవసేవకుడు అన్నాడు, నెక్స్ట్ సంవత్సరానికి నీ ఒళ్ళో కుమారుడు ఉంటాడని చెప్పగానే వెంటనే ఆమె ఏం చేసింది? విశ్వాసంతో నమ్మింది. అంతే. పుడతాడా లేదా, నెక్స్ట్ ఇయర్ అవుతాడా లేదా అని బాధపడలేదు, ఇంకా ఏదో అనుమానంతో చూడలేదు. కానీ ఆ మాటను ఉన్నది ఉన్నట్టుగా నమ్మింది. ప్రియది ఉన్నది ఉన్నట్టుగా నమ్మింది. అందుకే ఎప్పుడైతే ఎట్లయితే ఆ దైవసేవకుడు చెప్పాడో అదేవిధంగా ఆ సమయానికి దేవుడు ఒక చక్కటి అద్భుతమైన కుమారుని, ప్రవక్తను దేవుడు ఆమెకు అనుగ్రహించాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. గట్టిగా. నిజంగా దేవుడు ఎంత అద్భుతమైన కార్యం చేశాడంటే సమూయేలుని దేవుడు అనుగ్రహించాడు, ఒక ప్రవక్తను. ఎవరో తెలుసా, ఈయన రాజును అభిషేకించే ప్రవక్తను దేవుడు అనుగ్రహించాడు. ఇవి అనుకుంది అనుకుంది ఇన్ని సంవత్సరాలు లేట్ అయింది, నాకు పిల్లలు లేని గొడ్రాలే అని ఎంతో మంది ఆమెను గొనుగుతూ సనుగుతూ ఎక్కడికి పిలవకుండా నిజంగా చాలా ఇబ్బందులు పడింది. కానీ దేవుడు ఆ లేట్ చాలా ఆలస్యమైనప్పటికీ కూడా దేవుడు అద్భుతమైన కుమారుణ్ణి ప్రభు ఇచ్చాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాటలు, ప్రియ సోదరి, నువ్వు అనుకుంటున్నావు నాకు లేట్ అవుతుంది, పిల్లలు లేరు, ఇంకా అందరు నన్ను ఆడి పోసుకుంటున్నారు, గొడ్రాలని పిలుస్తున్నారు, నువ్వేం బాధపడు, ఎంత లేట్ అవుతే అంత గొప్పగా దేవుడు కార్యం జరిగిస్తాడు. గడిచిన దినాల్లో ఒక ఒక సిస్టర్ మందిరానికి వస్తారు. పద్దెనిమిది సంవత్సరాలు పెళ్ళయింది. ఎన్ని సంవత్సరాలు? ఎయిటీన్ ఇయర్స్ అయింది. మొన్న ఆమె ఏమైంది? ఒక కుమారుని కనింది. హల్లెలూయా. ఒక కుమారుడు, కొడుకును దేవుడు ఇచ్చాడు. నిజంగా ఇవన్నీ ఏంటో తెలుసా? గొప్ప కా దేవుడి దగ్గర నుంచి వచ్చే దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాలు ఇవన్నీ.
వెంటనే అయితే అంత ఆశీర్వాదం లేదు. వెంటనే పెళ్ళైన వెంటనే ఐదు నెలలకే పిల్లోడో పిల్లో పుడితే ఏమంత బ్లెస్సింగ్ కాదు. నీకు లేట్ అనిపిస్తుందా, ఆలస్యం అవుతుందా? దేవుడు దానిలో ఆలస్యంలోనే దేవుడు గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు ప్రియదేవుని. నిజంగా ఆ సిస్టర్ ఎంతో సంతోషంతో నిజంగా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కొడుకును, కుమారుని కనింది ప్రియదేవుని బిడ్డ. ఎంత గొప్ప, ఇదంతా కూడా దేవునికి చేసే కార్యం, అద్భుతమైన కార్యమే. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేవుని బిడ్డ చాలాసార్లు అను అనుకుంటాం, లేట్ అవుతుంది, ఆలస్యం అవుతుంది, నాకు ఇది కాలేదు, వివాహం కాలేదు, ఈ సమస్యలు ఉన్నాయి, ఇంకా లేట్ అవుతుంది, నాకు ఇంకా లేట్ ఆలస్యం అవుతుందని బాధపడుతుంటే ప్రభురోజు అంటున్నాడు, ఆ ఆలస్యంలోనే దేవుడు ఒక గొప్ప ఆశీర్వాదాలు దాచిపెట్టి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఆ సూజానా వెస్లీ కూడా ఏం చేస్తుంది, సూజానా వెస్లీ ఏం చేస్తుందంటే ప్రార్థన చేసేది, కన్నీరు గార్చి ప్రార్థన చేసేది. ఆ కన్నీటి ప్రార్థనకు దేవుడు చక్కటి జవాబు ఇచ్చాడు. అందులో ఒక ఇద్దరు ముగ్గురు దైవ సేవకులుగా దేవుడు చేశాడు ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు, నిజంగా పురుషుని కంటే స్త్రీ ఏంటంట శక్తి కలిగింది. ఎందుకో తెలుసా? ఆదాం యొక్క పక్క టెముకల నుంచి వచ్చారు. చాలాసార్లు మనము కొన్ని సమస్యలు వచ్చినప్పుడు భార్యలు కొంత భయపడరు దాన్ని. చాలామంది భార్యలు చాలా గట్టిగా ఉంటారు, భర్తలు ఏం చేస్తారు, ఏడుస్తూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. అంటే అంత శక్తి లేదు, భరించే శక్తి చాలామంది పురుషులు లేదు, కానీ స్త్రీలకు ఉంటుంది. ఈరోజు మనం చూస్తే చాలామంది పురుషులు భర్తలకు హార్ట్ ప్రాబ్లమ్స్, హార్ట్ అటాక్తో చనిపోయి, ఎందుకంటే భయము. స్త్రీలకు అంత లేదు కదా. స్త్రీలు ఎట్లుంటే శక్తి కలిగిన వారు, బలం, ఏదైనా వినడానికి, ఏ ప్రాబ్లం అయినా ఫేస్ చేయడానికి వారు సిద్ధంగా ఉన్నారు ప్రియదేని బిడ్డ. నిజంగా మాటలు ధ్యానం నిజమే కదా. మన జీవితంలో గమనిస్తే పురుషులు తొందరగా ఏమవుతుంటే భయపడుతుంటారు. ఈరోజు నిజంగా మనం చూస్తే చాలామంది పురుషులకి హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, రకరకాల ప్రాబ్లమ్, టెన్షన్స్, యాంగ్జైటీ ఇవన్నీ కూడా వస్తున్నాయి ప్రియదేని. దానికి కారణం ఏంటంటే చాలా వారు వీక్, స్త్రీల కన్నా చాలా వీక్ కాబట్టి. అలా ఎందుకు వారు ఆదా ఆదాము పురుషుని యొక్క పక్క టెంపుల్ నుంచి వచ్చారు కాబట్టి స్త్రీలు ఎలాంటి వారు? శక్తి గలవారు, బలవంతురాలు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. పురుషుని కంటే స్త్రీ శక్తి కలిగినది రెండోదిగా. మూడోదిగా మనం చూద్దాం చూడండి, ఆది కాండం రెండు ఇరవై మూడు చూడండి దయచేసి, రెండు ఇరవై మూడు.
అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక,
అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక,
నా మాంసములో మాంసము,
నా మాంసములో మాంసము,
ఇది నరునిలో నుండి తీయబడెను గనుక
ఇది నరుల్లో నుండి తీయబడెను గనుక నారి అనబడు.
నారి అనబడును.
మూడవదిగా నరుల్లో నుండి తీయబడినది గనుక నారి. హల్లెలూయా. ఉమెన్ కదా, ఉమెన్ అంటే స్పెల్లింగ్ ఏంటి ఉమెన్కి? డబ్ల్యూ ఓఎంఈఎన్. ఆ ఉమెన్లో మెన్ ఉంది, ఎంఈఎన్ అంటే ఎంత గొప్ప ఆధిక్యత, ఎంత గొప్ప ధన్యత ప్రభు మనకిచ్చాడు. హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఇది నరుల్లో నుండి తీయబడిన గనుక నారి అనబడెను. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం. నరులో నుండి తీయబడినారు కాబట్టి మనం నారి.
నారి అనబడెను. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుడు నిజంగా స్త్రీలకు ఎంతో అద్భుతమైన కార్యాన్ని, అద్భుతమైన ధన్యతను, అద్భుతమైన ఆశీర్వాదాల చేత ప్రభు నింపుతూ వస్తాడు. యేసు ప్రభు వారు పునరుత్థ చనిపోయి తిరిగి లేచి మూడో దినాన ఎవరు చూసారు మొట్టమొదటిగా? మగ్దలేని మరియ. పురుషులు చూడలేదు, మగ్దలేని మరియ ఒక స్త్రీ చూసింది. ఆ స్త్రీ ఎక్కడికి వెళ్తుంది? సమాధి దొడ్డిలో కదా. ఎంత అద్భుతమైన విషయం. పురుషులు కనబడట్లేదు అక్కడ. శిష్యులు వారు పంపబడిన వారు అపోస్తులు వారు అక్కడ కనబడలేదు. కానీ ఒక స్త్రీలు అక్కడ స్త్రీలు కనబడుతుంది. మగ్దలేని మరియ కనబడి ఎక్కడ? సమాధుల దొడ్డిలో కనబడుతుంది. హల్లెలూయా. చాలాసార్లు పురుషులు సమాధి దగ్గర వెళ్ళరు, స్త్రీలు వెళ్ళరు. కానీ ఇక్కడ చూడండి, స్త్రీకు దేవుడు ఎంత గొప్ప ఆధిక్యతనిచ్చాడు అంటే, యేసు ప్రభు వారు పునరుత్థ మూడో రోజు లేస్తాడు కదా. ఆమె ఏం చేసింది తెలుసా? ఆ సమాధుల్లోకి వెళ్ళి, ఎందుకు అంటే యేసయ్యకు ఆ సుగంధ ద్రవ్యాలు పూయాలని ఏం చేసింది? వెళ్ళింది. ఎప్పుడైతే అక్కడ యేసు ప్రభు వారు దేహం కనబడ, శరీరం కనబడలేదో ఇంకేమి చేస్తుంది ఆమె? బాధపడుతుంది, ఏడుస్తుంది. మా యేసే కనబడట్లేదు. హల్లెలూయా. ఎక్కడైనా ఉంటే చెప్పండి, నా యేసయ్యని వెళ్ళి తీసుకుని వెళ్తే చెప్పండి, నేను ఆయన్ని మోసుకుని వెళ్తాను. ఎంత అద్భుతమైన మాటలు అక్కడ మాట్లాడుతుంది మగ్దలేని మరియ ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. నిజంగా అంత గొప్ప శక్తి, బలము, ఆధిక్యతను ప్రభు స్త్రీలకు ఇచ్చాడు. హల్లెలూయా. ఫస్ట్ పాప ఫస్ట్ పాపం చేసి పాపంలో పడింది ఎవరు? అవ్వనే కదా. అవ్వబడిన తర్వాత లాస్ట్ చివరికి స్త్రీకే దేవుడు ఎంత ఆధిక్యతనిచ్చాడంటే అంత గొప్ప ఆధిక్యతనిచ్చాడు. ఫస్ట్ పాపంలో పడింది అవ్వనే, తర్వాత స్త్రీని స్త్రీ ద్వారా నిజంగా అనేకమైన కార్యాలు ప్రభు చేస్తూ వచ్చాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. మూడోదిగా నరులో నుండి తీయబడింది కనుక నారి అనేను. నాలుగోదిగా మనం చూస్తే చూడు, రెండు ఇరవై నాలుగు వచ్చిన రెండు ఇరవై నాలుగు.
కాబట్టి పురుషుడు తన తండ్రిని
కాబట్టి పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి
తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనును,
తన భార్యను హత్తుకొనును,
వారు ఏక శరీరమై యుందురు.
వారు ఏక శరీరమైందురు. ఆ కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొను, వారు ఏక శరీరమై ఉందురు. నాలుగోదిగా చూస్తే అమితమైన ప్రేమ స్త్రీలోనే ఉంది. అందరూ స్త్రీలే ప్రేమిస్తారు. హల్లెలూయా. అందుకే పురుషుడు అంట తన తండ్రిని తన తల్లిని విడిచిపెట్టి ఏం చేస్తాడంట? భార్యను హత్తుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. ఇక్కడ ఆ స్త్రీ అమితమైన ప్రేమను ఏం చేసిందంట? పొందుకుంది. హల్లెలూయా. భర్తలు ఏం చేస్తారు? స్త్రీలను ఎంతగానో ప్రేమిస్తారు, భార్యలు ఎంతగానో ప్రేమిస్తారు. మనం చూస్తే భర్తలు, చాలామంది భర్తలు స్త్రీల వాళ్ళ భార్యలు అంటే ఎంతో ప్రేమ, ఎంతో ఇష్టం.
అందుకే వారు ఏం అడిగినా కొనిస్తుంటారు, ఏం అడిగినా ఇచ్చేస్తుంటారు. ఎందుకంటే ఎక్కువగా వాళ్ళని ప్రేమిస్తుంటారు. అంటే ఆ ప్రేమను పొందుకుంది స్త్రీ. హల్లెలూయా. ఆ ప్రేమను పొందుకుంది స్త్రీ. అమితమైన ప్రేమ స్త్రీలోనే కనబడుతుంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఆ స్త్రీ అలాంటి అద్భుతమైన ప్రేమను పొందుకుంటూ ఉంది ఈరోజు ప్రియ సంఘం అక్కడ. అందుకే చూడండి, ఆదాము ఒక పాట పాడుతున్నాడు, నా ఎముకల్లో ఒక ఎముక, నా మాంసంలో మాంసము. ఆదాము అవ్వను చూడగానే ఒక పాట రాసి పాడుతున్నాడు. ఏంటి? నా ఎముకల్లో ఎముక, నా మాంసంలో మాంసము. పాట వచ్చేసింది. అంటే స్త్రీని చూడగానే ఏమొచ్చేసింది ఆదాముకు? పాట. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ప్రతిరోజు మాటలు అమితమైన ప్రేమను పొందుకుంది స్త్రీ. ప్రియదేని బిడ్డ, భర్తలు భార్యలు ఎంతగానో ప్రేమిస్తున్నారు. తల్లిదండ్రులు చూడండి, పిల్లలు ఆడపిల్లలు ఎక్కువగా ప్రేమిస్తున్నారు. మీరు ఎప్పుడైనా చూసారా? తండ్రి ఏం చేస్తాడు? ఆడపిల్లల్ని, కూతుర్ని ప్రేమిస్తుంటారు. హల్లెలూయా. నిజంగా ఎంత నిజంగా దేవుని యొక్క అద్భుతమైన శక్తి, దేవుని యొక్క అద్భుతమైన ఆలోచన, ఆ జ్ఞానము మనం వర్ణించలేం, వివరించలేం. We can't measure. అంత గొప్ప జ్ఞానం చేత ప్రభు నింపాడు. ఎవరు ఎట్లా ఉండాలో, భర్తలు ఎట్లా ఉండాలో, భార్యలు ఎట్లా ఉండాలో, పిల్లలు ఎట్లా ఉండాలో, తల్లిదండ్రులు ఎట్లా ఉండాలో, తల్లిదండ్రుల పిల్లల్ని ఎట్లా చూసుకోవాలో, పిల్లల తల్లిదండ్రులు ఎట్లా చూసుకోవాలో, భార్య భర్తను ఎట్లా చూసుకోవాలో, బా భర్త భార్యను ఏ విధంగా ప్రేమించి, ఇవన్నీ కూడా దేవుని యొక్క జ్ఞానమే. హల్లెలూయా. కాబట్టి ఈరోజు స్త్రీలుగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ముఖ్యంగా మనకు దేవుడు అప్పగించిన ఒక బాధ్యత, ఒక రెస్పాన్సిబిలిటీ ఏంటంటే నిజంగా మన కుటుంబాన్ని కట్టుకోవాలి. ఆ బాధ్యత నీ మీద పెట్టాడు ప్రభు. హల్లెలూయా. స్త్రీలారా, మన ఆ బాధ్యత మన మీద పెట్టాడు. ఒక భార్యగా మన కుటుంబాన్ని కట్టుకునే బాధ్యత మన మీద పెట్టాడు. చూడండి, కుటుంబంలో భార్య సరిగా లేకపోతే కుటుంబం అంతా పాడైపోతుంది. నిజంగా ప్రార్థించే భార్య లేకపోతే, ప్రార్థించే తల్లి లేకపోతే ఆ కుటుంబము పాడైపోతుంది, చెడిపోయిన కుటుంబంగా మారిపోతుంది. విచ్చలవిడితనం. భార్య సరిగా లేకపోతే భర్త ఎక్కడికో వెళ్తాడు, ఇంకా అంతగా పట్టించుకోడు. పిల్లలు ఎట్లా వెళ్తారో వారికే తెలియదు, వారు ఎక్కడ ఏ విధంగా ఉంటారో వారికి అంత అంత భయంకరమైన డిస్టర్బెన్స్ వారి కుటుంబాలు కనబడు. ఎందుకంటే భార్య సరిగా లేదు కాబట్టి. ప్రార్థించే భార్యగా ఉండాలి మనం, ప్రార్థించే తల్లులుగా ఉండాలి. పిల్లల కోసం, భర్త కోసం, కుటుంబాల కోసం, అనేకుల కోసం ప్రార్థించే తల్లులుగా, భార్యలుగా మనం ఒక రెస్పాన్సిబిలిటీ ప్రభు మనకిచ్చాడు. ఆ బాధ్యతలో మనం చక్కగా ఆ పనిని ఏం చేయాలంట, చక్కగా నిర్వర్తించాలి. హల్లెలూయా. నిజంగా ఇక్కడ భర్త ఏం చేస్తాడు తెలుసా? భార్యను ప్రేమిస్తాడు. ఆదాము కూడా అవ్వని చూడగానే ఒక పాట పాడుతున్నాడు, నా ఎముకల్లో ఎముక, నా మాంసంలో మాంసము. హల్లెలూయా. నిజంగా చూడండి ఈ మాట చూద్దాం, రెండు ఇరవై మొదటి తిమోతి రెండో అధ్యాయము చూడండి, రెండో అధ్యాయం పదమూడో వచనం.
Second first Timothy sorry first Timothy రెండు పదమూడు. మొదటి తిమోతి రెండో అధ్యాయం పదమూడో వచనం.
మొదట ఆదాము తరువాత
మొదట ఆదాము తర్వాత
హవ్వయును నిర్మింపబడి నిర్మింపబడిరి కారా?
ఆ నిర్మించబడిన కారా మరియు
మరియు ఆదాము మోసపరచబడలేదు గాని.
ఆ పైన వచ్చిన పదమూడవ వచనం చూడండి.
మొదట మొదట ఆదామును తరువాత
మొదట ఆదామును తరువాత అవ్వయును నిర్మింపబడని కారా.
హవ్వయును నిర్మింపబడిరి కారా?
హల్లెలూయా. ఇప్పుడు ప్రభు ఇంతవరకు మనతో మాట్లాడుతున్నాడు. భార్యని ప్రేమించాలి, స్త్రీకి చాలా అద్భుతమైన కృపను దేవుడు ఇచ్చాడు, శక్తిని ఇచ్చాడు, బలం ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు అని ప్రభు ఇంతవరకు మాట్లాడుతున్నాడు. అయితే ఇక్కడ ప్రభు అంటున్నాడు, నువ్వు ఎంత స్త్రీగా నువ్వు దేవుడిని ఎంత హెచ్చించినా, ఎంత జ్ఞానం ఉన్నా పురుషుని కంటే నువ్వు తక్కువ దానివే. ఎప్పుడూ మనం గుర్తుపెట్టుకోవాలి, నీ భర్త కంటే నీకు నీ భర్త ఎవరో తెలుసా, శిరస్సు. అది ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. అందుకే అంటున్నాడు ఇక్కడ, ఇందాక మనం చదువుకుంటున్నాము, ఆదాము కంటే ఆ
మొదట ఆదామును తరువాత
మొదట ఆదాము తరువాత హవ్వయును నిర్మింపబడిగా.
హవ్వయును నిర్మింపబడిరి కారా?
ఫస్ట్ ఎవరు నిర్మించాడు దేవుడు? ఆదామును. స్త్రీని నిర్మించలేదు. ఇప్పుడు మీకు ఆలోచన రావచ్చు, దేవుడు ఇంతగా స్త్రీని గొప్ప చేస్తున్నాడు, ఘనపరుస్తున్నాడు. మొట్టమొదటి స్త్రీగా స్త్రీని నిర్మించడం ఎంత మనం ఎట్లుండే వాళ్ళమో ఒకసారి అనిపిస్తుంది. మనం ఇంత ఇన్నా ఇంత తగ్గించుకో, ఇంతగా మాట్లాడుతున్నా ప్రభు మాట్లాడుతున్నా, మనం గర్వంతో ఇంకా మనం ఏం చేస్తుంటాం, గర్వంతో విర్రవీగుతూ ఉంటాం. నాకు ఇంత జ్ఞానం ఉంది, ఇంత ఆస్తి ఉంది, ఇంత అందం, ఇంత ఉద్యోగము, ఇంత పేరు పఖ్యా ప్రఖ్యాతలు, ఇంత ఫేమ్ నేమ్ అన్నీ ఉన్నాయి, పలుకుబడి ఉందని గర్విస్తూ ఉంటాం. కానీ ప్రభు ఎంత ఉన్నా నువ్వు తగ్గించుకోవాల్సిందే. నీ భర్త ఎదుట నీకు ఎంత ఉన్నా తగ్గించుకోవాల్సిందే. నువ్వు గొప్ప చేసుకోవడానికి, ఘనపరచుకోవడానికి వీలు. ఎందుకంటే ఆదాము అవ్వక అవ్వ కంటే ముందు ఎవరు నిర్మించాడు దేవుడు? ఆదా. ఒకవేళ అట్లా అనుకుంటే మనల్ని నిర్మించేవాడు అవ్వ, స్త్రీలు నిర్మించేవాడు. కానీ ఎవరు నిర్మించాడు ప్రభు? పురుషుని మొట్టమొదటి నిర్మించాడు. తర్వాత పురుషులో నుంచి ఆ ప్రక్కటెముకను తీసుకొని ఎవరు నిర్మించాడు? చేశాడు, అవ్వను చేశాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఎన్నో ఆధిక్యతలు స్త్రీలుగా మనకిచ్చాడు. ఆ జ్ఞానం ఉంది, తెలివి ఉంది, తెలివితేటలు అన్నీ ఉన్నాయి నాకు, నా టాలెంట్స్ ఉన్నాయి, మల్టీ టాలెంట్స్ ఉన్నాయి, ఇవన్నీ అంటుంటాం. సరే, అవన్నీ అన్నీ ఉండగా నువ్వేం చేయాలో తెలుసా? నీ భర్త ఎదుటను తగ్గించుకోవాల్సిందే. హల్లెలూయా. నీ భర్త ఎదుట నువ్వు తగ్గించుకోవాల్సింది. అందుకే చూడండి, మొదటి తిమోతి ఇందాక మనం చదువుకున్నాం రెండు పదమూడో వచనం చూడండి, రెండు పదమూడు.
మొదట ఆదామును తరువాత హవ్వయును నిర్మింపబడిరి కారా?
మొదట ఆదామును తర్వాత హవ్వయును. ఇక్కడ చాలు, ఇక్కడ చూస్తే ఎనిమిదో వచనం చూడండి, రెండు ఎనిమిదో వచనం.
మరియు
రెండు.
కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని కోరుచున్నాను.
కావున ప్రతి స్థలమందును ఆ పురుషులు కోపమును ఆ ఆ తొమ్మిదవ వచనం.
మరియు స్త్రీలును అణుకువయు స్వస్థ బుద్ధి గలవారై ఉండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని
మరియు స్త్రీలను అణుకువయు స్వస్థ బుద్ధి గలవారై ఉండి తగు మాత్ర వస్త్రము చేతలే గాక చేతలే గాని ఆ పదో వచనం దయచేసి పదో వచనం.
చేతనే గాని జడలతోనైనను బంగారముతో దైవభక్తి గల వారమని చెప్పుకొనుచు
దైవ భక్తి గల వారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత
తగినట్లుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను.
తమ్మును తాము అలంకరించుకొనవలెను. స్త్రీలు మౌనంగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను. స్త్రీ మౌనంగా ఉండవలసిందే గాని ఉపదేశించుటకను పురుషుని మీద అధికారం చేయుటకను ఆమెకు సెలవీయాలని సెలవీయను. హల్లెలూయా. ఇక్కడ ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, దైవభక్తి గల వారు ఎట్లుంటారంట, తగినట్టు నిజంగా దైవభక్తి గల వారం చెప్పుకొనుచు స్త్రీలకు తగినట్టుగా సత్క్రియలు చే తమ్మును తాము అలంకరించుకొనవలెను. పురుషుని మీద అధికారం చేయడానికి వీల్లేదు. సంపూర్ణ విధేయతతో మనం ఏం చేయాలంటే నేర్చుకోవాలి. భర్తల ఎదుట మనం నేర్చుకోవాలి. ఏదైనా నేర్చుకోవాలి, అడగాలంటే నీ భర్త దగ్గర వెళ్ళి అడుగు. హల్లెలూయా. నేను కూడా కొన్నిసార్లు వాక్యాన్ని ప్రిపేర్ అవుతున్నప్పుడు కొన్నిసార్లు నాకు అర్థం కాదు. అలాంటప్పుడు నేను ఏం చేస్తాను తెలుసా, ఆ దైవసేవకుల దగ్గర వెళ్ళి అడుగుతాను, ఇదేంటంటే ఆయన ఖచ్చితంగా నాకు నేర్పిస్తాడు, బోధిస్తాడు. అంటే ప్రియ సోదరి, చాలాసార్లు అంటుంటా జ్ఞానవంతురాలు, నీ జ్ఞానం ఉంది, అది ఉంది, ఇది ఉంది అని అనుకుంటూ ఉంటాం. అది పొరపాటు. భర్తల దగ్గర మనం ఏం చేయాలంట నేర్చుకోవాలి. వారిని ఏం చేయాలంట, వారికి వారిని భయంతో మనం ఏం చేయాలంట, భయంతో వారికి లోబడి ఉండాలి. హల్లెలూయా. లోబడి ఉండాలి, విధేయత చూపించాలి. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, ఒక భార్యగా ఒక తల్లిగా నువ్వు ఆ విధంగా ఉన్నావా? సత్క్రియల చేత మనం ఏం చేయాలంటే అలంకరించుకోవాలి. విధేయతతో మనం ఏం చేయాలంట నేర్చుకోవాలి. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేని బిడ్డ, దేవుడు అన్నీ ఇచ్చాడు. స్త్రీకి ఫస్ట్ ప్లేస్ పెట్టాడు, స్త్రీకి ఎంతో జ్ఞానం ఇచ్చాడు అని మనం చెప్ తెలుసుకున్నాం ఇంతవరకు. కానీ దేవుడు నిజంగా స్త్రీలు ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా తగ్గించుకోవాలో కూడా ప్రభు నేర్పిస్తున్నాడు. విధేయత ఏ విధంగా విధేయత మనం ఉండాలో అది ప్రభు నేర్పిస్తున్నాడు. ఈరోజు చాలామంది స్త్రీలు భర్తలకు చెప్పకుండా ఎక్కడికంటే అక్కడ వెళ్తుంటారు. భర్తలకు తెలియదు ఆ పని చేస్తున్నారని. భర్తలకు తెలియకుండా చీటీలు రకరకాలు కదా బిజినెస్లు చేస్తూ ఉంటారు. అవన్నీ చాలా తప్పు ప్రియదేని. కొంతమంది స్త్రీలు చెప్ నాకు వచ్చి ప్రార్థన చేయండి, నాకు సిస్టర్ మా గురించి ప్రార్థన చేయండి, నేను చీటీలు భర్తకు తెలియకుండా చీటీ వేసిన ఆమె ఎత్తుకొని వెళ్ళిపోయింది, ఇంకా నా పరిస్థితి అంతే, ఇప్పుడు భర్తను అడిగితే ఏం చెప్పాలని చాలాసార్లు ప్రార్థన రిక్వెస్ట్లు అడుగుతుంటారు. ఇవన్నిటికి కారణం ఏంటో తెలుసా? ఒకవేళ భర్తకు చెప్పింటే ఇవన్నీ అయ్యేవా? ఇంత టెన్షన్ అనిపించేదానివా, భరించేదానివా? లేదు. ఇప్పుడు కాబట్టి భర్తకు చెప్పినవి ఏం కూడా చేయకు, భర్తకు చెప్పి అన్నీ కూడా చేయాలి. ఆయనకు చెప్పకుండా ఏమి కూడా చేయడానికి వీలు లేదు. ఏ పనైనా, చిన్నదైనా సరే పెద్దదైనా సరే ఏదైనా సరే నీ భర్తకు చెప్పి నువ్వు చేయాలి. ఒకవేళ బయటికి వెళ్ళాలా, నీ భర్తకు చెప్పి వెళ్ళు. చెప్పకుండా కొంత స్త్రీలు వెళ్తుంటారు, భర్తలు ఆఫీసులు వెళ్తుంటే వాళ్ళు వెళ్తే వీళ్ళు ఇంట్లో దగ్గర ఇంటి దగ్గర కూర్చోరు. ఇంట్లో కూర్చోకుండా ఏం చేస్తుంటారు, ఆ షాపింగ్ అంటే ఈ షాపింగ్ వాళ్ళతో వాళ్ళతో కలిసి తిరుగుతుంటారు. భయంకరమైన మనస్సు ప్రభు అని మాట్లాడుతున్న ప్రియదేవుని. ఆ విధంగా స్త్రీలు ఉండడానికి వీలు లేదు. సుబుద్ధి గల భార్య యెహోవాకి ఎలాంటిదంట? యెహోవా యొక్క దానము. మంచి బుద్ధి కలిగి ఉండాలి, మంచి స్త్రీలుగా ఉండాలి, మంచి సాక్ష్యాన్ని మనం పొందుకోవాలి. దేవుడు జ్ఞానం ఇచ్చాడు, స్త్రీలకు అద్భుతమైన ఆధిక్యతనిచ్చాడు. అయితే నువ్వు అంత గొప్పగా ప్రభు నిన్ను నిన్ను ఘనపరుస్తూ వస్తుంటే నువ్వు ఏ విధంగా మనం మనం ఏ విధంగా జీవిస్తున్నాం? ప్రభు రోజు అడుగుతున్నాడు ప్రియుడు. అంత గొప్ప ఆధిక్యతను ప్రభిస్తున్నాడు దేవుడు. అంతగా మళ్ళీ ఘనపరుస్తుంటే మనము ఏ విధంగా ఈ లోకంలో జీవిస్తున్నాం? అది చాలా ప్రాముఖ్యమైనది. హల్లెలూయా, హల్లెలూయా. భర్తలను గౌరవించాలి, లోబడాలి, విధేయత చూపించాలి. ఏవి చెప్పకుండా చేయొద్దు భర్తలకు, ఏదైనా సరే. ఇంతవరకు నేను చెప్తున్నాను, ఇన్ని సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు మా వివాహం అయి పెళ్ళి ఇప్పుడు వరకు కదా. కొంతమంది భార్యలు కొట్లాడి వెళ్ళిపోతూ ఉంటారు, వెళ్ళి నెలకోసారి సంవత్సరానికి ఒకసారి వెళ్ళిపోతుంటారు, నెల రోజులు పది రోజులు వెళ్ళిపోతుంటారు. కానీ ఇంతవరకు చెప్తున్నాను, ఇన్ని సంవత్సరాలు ఒక్కరోజు కూడా నేను ఉదయం నుంచి సాయంకాలం, ఒకవేళ కొన్ని మనస్పర్ధలు ఉంటాయి, భార్య భర్తలు ఖచ్చితంగా ఉంటాయి, కానీ పొద్దున ఒకవేళ మనస్పర్ధ వస్తే సాయంకాలం లోపల అంతే, ఒక్కరోజు కూడా ఆయనతో మాట్లాడకుండా నేను ఉండలేను ప్రియదని బిడ్డ, ఉండలేదు. మా ఇద్దరిలో ఏ గొడవలు కోట్లు ఒకవేళ ఉంటాయి, మనస్పర్ధలు ఉంటాయి, కానీ వెంటనే దేవుని సన్నిధిలో ఒప్పుకొని పశ్చాత్తాపడి కలిసి మాట్లాడదు. ఎప్పుడు కూడా రెండు రోజులు మా భర్తతో మాట్లాడలేదు, ఒక వారం భర్తతో మా ఒక ఆమె అంటే ఏడు సంవత్సరాలు భర్తతో మాట్లాడలేదంట. ఎన్ని సంవత్సరాలు ఎట్లా ఉంటారు నాకైతే అర్థం కాదు. ఒక్క రోజు కూడా ఇంతవరకు నేను ఆయనతో మాట్లాడకుండా ఉండలేదు. ఒక రోజు కూడా కొట్లాడి మా పుట్టింటికి పోవడమో లేకపోతే అక్కడింటికి ఎక్కడ ఎక్కడికి వెళ్ళలేదు. అంటే దేవుని అంటే దేవుని ప్రేమను బట్టి చెప్తున్నాను, దేవుని యొక్క ప్రేమ మా ఇద్దరిలో ఉంది కాబట్టి అలాంటి గొడవలు వచ్చినా సాతాను తీసుకొచ్చినా వాటన్నిటిని దేవుడు ఏం చేస్తాడు, ఆ గొడవలు లేకుండా వాళ్ళకి ఏం చేస్తాడు దేవుడు గొప్ప మనసు, ప్రేమించే మనసు, ఏక మనసు, ఏక ఆత్మ ఇస్తాడు ప్రియదేవుడు. ఏడు సంవత్సరాలు భర్తతో మాట్లాడలేదండి, ఎంత అద్భుతమైన వ్యక్తో. హల్లెలూయా. ఏమో కదా, ఏడు సంవత్సరాలు మాట్లాడలేదంట. చివరికి ఆయన చనిపోయినాడు. ఎంత భయంకరమైన మనసు. ఈరోజు ప్రియ సంగమ, ప్రియ సహోదరి ప్రభు మాట్లాడుతున్నాడు, ఆ విధంగా ఉండడానికి వీల్లేదు ప్రియదేని బిడ్డ. నిజంగా దైవభక్తి గల స్త్రీలు ఎట్లుండాలంట, సత్క్రియల ద్వారా మనం అలంకరించుకోవాలి. మన ఏదో ఆ దండ ఆ చైను ఇది అలంకరించుకోవడం కాదు, కానీ మన సత్క్రియల ద్వారా మనం ఏం చేయాలి, మనల్ని మనము అలంకరించుకోవాలి. మంచి క్రియలు, మంచి పనులు చేసేవారుగా ఉండాలి. అదే మనకు అందాన్ని తీసుకొస్తుంది. ఏంటి? సత్క్రియలు. అదొక అలంకారంగా మనకు ఉండాలి.
హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మాట్లాడుతున్నాడు. ఇక్కడ నిజంగా భర్త భార్యను ఏం చేస్తుంది? అమితమైన ప్రేమ. ఒక స్త్రీ ఏం చేస్తుందంటే అమితమైన ప్రేమ స్త్రీలోనే కనబడుతుంది నిజంగా. అందుకే కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి భార్యను ఏం చేస్తాడంట? హత్తుకుంటాడు. పెళ్ళైన తర్వాత తిరిగి తండ్రి తల్లిదండ్రులు నిద్రపోతారా? వారు పడుకుంటారా? ఉంటారా? ఎక్కువ సమయం గడుపుతారా? ఎక్కువ గడ సమయం గడిపేది ఏంటి? ఒకవేళ అట్లా గడిపే వాళ్ళు కూడా ఉన్నారు. వారు ఏం చేస్తారు? భార్యలు ఎవరికనే ఉంటారా? ఇంకా నీవు ఎందుకు పెళ్లి చేసుకున్నావు, ఇంకా అక్కడే ఉండి మేము మమ్మీ డాడీ దగ్గర నీ ఇంటికి వెళ్తానని వెళ్ళిపోతారు. నిజంగా పెళ్ళైన తర్వాత పురుషుడు ఏం చేస్తాడు? తన తల్లిని తండ్రిని విడి విడిచిపెట్టి తన భార్యను హత్తుకుంటాడు. అంత అమితమైన ప్రేమ చూపిస్తాడు భర్త భార్యను. సేమ్ అదేవిధంగా మనం అందరం ఎవరో తెలుసా? సంఘము, వధువు సంఘము. వరుడు రాబోతున్నాడు. మనమందరం పెళ్లి కుమార్తెలం, పెళ్లి కూతురు. ఆయన పెళ్లి కుమారుడు రాబోతున్నాడు. హల్లెలూయా. మళ్ళీ వివాహం చేసుకోవడానికి వివాహ మహోత్సవంలో, గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో మనమందరం ఆ సంఘం అంతా కనబడాలి. వధువు సంఘం మనం కనబడాలి. వరుడుగా రాబోతున్నాడు. భార్య ఏ విధంగా తన సారీ భర్త తన భార్యను ఏ విధంగా ప్రేమిస్తాడో ప్రేమిస్తాడో అదేవిధంగా వధువు సంఘాన్ని భర్త అయిన వరుడైన దేవుడు మనల్ని కూడా ప్రేమిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఒకవేళ నీ భర్త నిన్ను అంతగా ప్రేమించకపోయినా మన దేవుడు మన సృష్టించిన భర్త మనకు ఎట్లా, మన సృష్టించిన ఆయన మనకు భర్త అయి ఉన్నాడు. అది ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. నా భర్త చనిపోయాడు, నా భర్త సరిగా పట్టించుకోవట్లేదు, నా భర్త విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అని బాధపడొద్దు. నిన్ను సృష్టించిన దేవుడు నీకు భర్త అయి ఉన్నాడు. ఆ భర్త అనుకుంటే ఇంకా ఎవరు అవసరం లేదు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. పెళ్లి చేసుకున్న భర్త నన్ను విడిచి నన్ను అర్థం చేసుకోవట్లేదు. చాలామంది భార్యలు చెప్తూ ఉంటారు, నా భర్త నన్ను సరిగా అర్థం చేసుకోవట్లేదు, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినాడు, వేరేమని చూసుకున్నాడు, లేకపోతే రకరకాల పాప కూపంలో పడిపోయాడు, నన్ను నేనంటే ఇష్టం లేదు అని చాలామంది స్త్రీలు ఈరోజు బాధపడుతున్నారు. ఒక్కటి మాటతో గుర్తుపెట్టుకో, నిన్ను సృష్టించిన దేవుడు నీకు భర్త అయి ఉన్నాడు. ఆ భర్త నేను ఏం చేసి నీ భర్త యొక్క మనసు మారు మారుస్తాడు. హల్లెలూయా. నీ సృష్టించిన భర్త నీ భర్త యొక్క మనసును మారుస్తాడు ప్రియదేని బిడ్డ. ఆ దాని గురించి ప్రార్థన చేయి, వేరే విషయం తెలియదు, ఆ వేరే విషయం గురించి కాదు. దేవా నన్ను మీరు నీ మీరు నాకు భర్తయే ఉన్నారు, నన్ను సృష్టించారు, మీ భర్తయే ఉన్నారు, కాబట్టి నా భర్తను మనసు మార్చండి అయ్యా అని ఎప్పుడైతే నువ్వు అడుగుతావో ఖచ్చితంగా నీ భర్త యొక్క మనసును మార్చి నీ భర్త నేను ఎంతగా ప్రేమిస్తాడంటే అంతగా ప్రేమిస్తాడు. ఇంకా ఎవరికి డివోర్స్ ఉండవు, ఎవరికి మనస్పర్ధలు.
డివోర్స్ తీసుకుని ఇంటికి వచ్చేస్తారు, అవన్నీ ఉండవు ప్రియదేని బిడ్డ. ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఒక స్త్రీగా ఒక భార్యగా నువ్వు ఎంత ప్రార్థన చేస్తావు అంత ఆశీర్వాదాలు పొందుకుంటావు ప్రియదేని బిడ్డ, అంత దీవుల్లో పొందుకుంటావు. ఈరోజు కుటుంబాలు చెల్లా చెదిరిపోయినాయి ప్రియ, చెల్ల కుటుంబాలన్నీ పతనమైపోతున్నాయి. అంటే ఒక భార్యగా దేవుడు నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు, నీ భర్త అని అంతగా నిన్ను ప్రేమిస్తుంటే నిన్ను సృష్టించిన భర్త ఇంకా ఎంతగా ప్రేమించాడు. హల్లెలూయా. భర్త అంట నీ భర్త నీ తల్లిదండ్రులు అంటే నీ అత్తమామలు వదిలిపెట్టి నిన్ను హత్తుకుంటున్నారు. అది ఎంత గొప్ప ఆధిక్య ధన్యత దేవునికి ఇచ్చాడు ఒక స్త్రీగా కదా. ఇన్ని సంవత్సరాలు పెంచి పెద్ద కానీ పెంచి పెద్ద చేసిన నీ వారి తల్లిదండ్రులే మడిచి నిన్ను హత్తుకుంటున్నాడు అంటే నువ్వు ఎంత గొప్ప ధన్యతను దేవునికి ఇచ్చాడు ఒకసారి ఆలోచించండి. ఒక భార్యగా ఎంత ధన్యతని దేవునికి ఇచ్చాడు. దాన్ని బట్టి మనం ఎప్పుడూ దేవుని స్తుతించాలి ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా. అంటే ప్రియ దేవుని బిడ్డ, నాలుగోది ఏంటంటే అమితమైన ప్రేమ స్త్రీలోనే ఉంది. హల్లెలూయా. అమితమైన ప్రేమ స్త్రీని ఎక్కువగా ప్రేమిస్తుంటారు. భార్య భర్తలు ఏం చేస్తారు, భార్యలు ఎక్కువగా ప్రేమిస్తుంటారు. భార్యలు కూడా భర్తలు ప్రేమించే స్త్రీలు కూడా చాలామంది ఉన్నారు. ఎంతో ఇష్టంగా ప్రేమించే భార్యలు కూడా ఉన్నారు భర్తలను ప్రియదేని బిడ్డ. ఇటు ప్రియ సంఘం, ఆ మొట్టమొదటిగా మనం చూస్తే పురుషుడికి సాటి అయిన స్త్రీ మాత్రమే. పురుషునికి సాటైన సహాయకరాలు పురుషుడు కాదు, స్త్రీ మాత్రమే. రెండోదిగా పురుషుని కంటే స్త్రీకి శక్తి కలిగింది కదా. పురుషుని కంటే కొన్ని విషయాల్లో స్త్రీ శక్తి కలిగింది. పురుషుడు కూడా బలవంతుడే, కానీ ఇంకా నువ్వు ప్రార్థన చేస్తే వారికంటే గొప్పగానే దేవుడు నిన్ను వాడుకుంటాడు. ఇంకా అనేకులకు సువార్త ప్రకటించే వ్యక్తిగా. ఒక భర్త భార్యను ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తల్లిని తండ్రిని విడిచిపెట్టి భార్యని హత్తుకునే ఆ గొప్ప మనసు భర్తకి ఇచ్చాడు. దానికి కారణం స్త్రీ. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, నీకు స్త్రీగా ఒక నిజంగా నువ్వు స్త్రీగా ఉన్నావంటే దేవుడు ఎంత అద్భుతమైన శక్తి నీకు ఇచ్చాడు. ఎంతగా నీ భర్త నిన్ను ప్రేమిస్తున్నాడు. ఒకవేళ లోకంలో ఉన్న భర్త నీకు ప్రేమించకపోయినా పర్లేదు, ఒకవేళ నీ భర్త ఉన్నా లేకపోయినా పర్లేదు, నిన్ను సృష్టించిన సృష్టికర్త నీకు భర్తయే ఉన్నాడు ప్రియదేవుని బిడ్డ. అది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. నిన్ను సృష్టించిన భర్త నీకు భర్తయే ఉన్నాడు, సృష్టించిన సృష్టికర్త నీకు భర్తయే ఉన్నాడు. దాన్ని బట్టి నువ్వు సంతోషించు. ఆయన నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు, అమితంగా నిన్ను ప్రేమిస్తున్నాడు. అంతగా ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన నీ కొరకు మరణించాడు, తిరిగి లేచాడు, పునరుత్థానుడయ్యాడు. మన కొరకు వాళ్ళు ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు, మన కొరకు నివాసాలు సిద్ధపరుస్తున్నాడు, భవనాలు నీ కొరకు నా కొరకు సిద్ధపరుస్తున్నాడు. ప్రియమైన బిడ్డ, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయ, నాకు ఇచ్చిన భర్తను బట్టి మీకు వందనాలయ్యా. ఒకవేళ నీకు భర్త లేకపోతే మన దేవుడు మన సృష్టించిన సృష్టికర్త మనకు భర్తే ఉన్నాడు.
దేవుని స్తుతించు ప్రియదేవుని బిడ్డ. నిజంగా దేవుడు నిజంగా ఒక గొప్ప ధన్యతను ప్రభు మనకిచ్చాడు, భాగ్యాన్ని. ప్రార్థించే స్త్రీలు నిజంగా ఒక భయన బలమైన సైన్యంలో వంటి వారు. దేవుని సువార్త ప్రకటించే స్త్రీలు నిజంగా వారు సైన్యం లేపగలరు. అలాంటి శక్తి స్త్రీలకు ఉంది. నిజంగా ప్రభువు మాట్లాడుచుండగా మనం ఏ విధంగా ఉన్నాం? లోక సంబంధమైన స్త్రీలుగా ఉన్నామా? లోకానుసారమైన స్త్రీలుగా జీవిస్తున్నామా? లోక సంబంధమైన విచారాలు పెట్టుకుని జీవిస్తున్నామా? రేపు ప్రభు మాట్లాడుతున్నాడు ప్రియదేవుని బిడ్డ. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. నిజంగా ప్రభు యొక్క సన్నిధి మన మధ్యలో ఉంది ప్రియదేవుని బిడ్డ. నిన్ను ఆయన అంతగా ప్రేమిస్తున్నాడు. నీ భర్తని, భార్య అని, పిల్లలు ఎవరు ప్రేమించలేనంతగా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. దాన్ని బట్టి సంతోషించు ప్రియదేవుని బిడ్డ. Thank you Jesus. దేవుని స్తుతించు. నాకు ఇచ్చిన భర్తను బట్టి నీకు వందనాలు అయ్యా. నాకు ఇచ్చిన కుటుంబాన్ని బట్టి మీకు వందనాలు. నాకు ఇచ్చిన పిల్లల్ని బట్టి మీకు వందనాలు అయ్యా. కుటుంబాన్ని కట్టే బిడ్డగా మార్చండి నాయన. నా భర్తను, నా పిల్లలు రక్షించుకునే బిడ్డగా నన్ను మార్చండి. ప్రార్థించే వ్యక్తిగా నన్ను మార్చండి అయ్యా. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరు నాకు ఇచ్చిన బాధ్యతను చక్కగా నివర్తించే బిడ్డగా మార్చండి అయ్యా. ఆ బాధ్యతలను చక్కగా తండ్రి మీరు రాకడ పర్యంత వరకు తండ్రి నేను జీవించే బిడ్డలను మార్చండి నాయన.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.